నియోజకవర్గాలు అనేటువంటిది పార్టీకి వదిలేసాను.
హ్మ్.
అంటే ఈయనేమంటాడు, నువ్వెవరినో పెడితే వాళ్ళ మూలంగా నేను ఓడిపోతున్నా, ఓడిపోయే పరిస్థితి వస్తుంది కదా, నేను కదా పట్టుకొచ్చింది అంటాడు.
హ్మ్.
కాకపోతే వాళ్ళు లాంగ్ స్టాండింగ్ పర్సన్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగుల మీరానో, బుద్ధా వెంకన్నో, దేవినేని ఉమానో, వీళ్ళు పార్టీలు మారిన వాళ్ళు కాదు, వేరే గొడుగులు పట్టుకు తిరిగిన వాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఈయనే ప్రజారాజ్యానికి పోయి వెనక్కి వచ్చాడు, ఇప్పుడు వైసీపీకి పోతున్నాడు.
హ్మ్.
కానీ వాళ్ళు అట్టగే వేరే పార్టీలు మారిన వాళ్ళు కాదే, పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సరే, పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళని శాంతం పక్కన పెట్టేస్తే నష్టం కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నందిగామ అమ్మాయి ఉంది, ఆవిడ ఏ పార్టీ నుంచి రాలా, దేవినేని ఉమా పెట్టాడు, అట్లాగే ఉంది, ఆమె గెలుచుకుంటూ వచ్చింది, లేకపోతే ఓడిపోయినా కూడా ఉంది పార్టీలో, వేరే పో పోలేదు కదా.
హ్మ్. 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 హ్మ్.
తిరువూరు నలగట్ల స్వామిదాసుని పక్కన పెట్టారు, ఆ విషయంలో చిన్ని చిన్ని ఎవరినో తీసుకొచ్చాడు కాబట్టి ఒక ఆస్పెక్ట్ ఉంది.
హ్మ్.
అది కూడా ఇంతకుముందు స్వామిదాసుని ఇతనికి ఇవ్వలేదుగా, అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చి పెట్టారు కదా, జవహర్నా లేకపోతే అనితను తెచ్చినట్టున్నారు.
అవును. హ్మ్. ఓ, ఎక్కడ తిరువూరు జవహర్ని.
జవహర్ని తీసుకొచ్చి పెట్టారు.
అంతా అక్కడ కొవ్వూరు.
తిరువూరు జవహర్ కొత్తగా వచ్చాడు అక్కడికి, దానివల్ల ఆయన తట్టుకోలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారి ప్రయత్నం చంద్రబాబు గారు చేస్తూ వచ్చారు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ అన్నిసార్లు వ్యూహాలు ఫలించవు కదా.
హ్మ్.
కాకపోతే అట్లని పార్టీ కేడర్ని వదిలేసుకోలేరు కదా.
హ్మ్.
నాని కోసం ఐదు చోట్ల మార్చాలి నాని ఆలోచన, అట్లా మార్చలేరు.
హ్మ్. హ్మ్.
ఆ మొక్క చెప్పేశారు, నువ్వు సర్దుకో అన్నారు, నాని నేను సర్దుకోను అన్నాడు.
హ్మ్.
ఎప్పుడు దాని మీద పార్టీకి అసంతృప్తి క్రియేట్ చేస్తా ఉన్నాడు, విసిగిస్తా ఉన్నాడు.
హ్మ్.
ఏం చెప్తారు ఇక అతన్ని?
హ్మ్.
వాస్తవంగా అయితే.